సినిమా వేదికల పైన మన రాజకీయ ప్రసంగాలు చేస్తే నిర్మాత ఎక్కువ తినాలి ఆ ముఖ్యంగా థర్టీ ఇయర్స్ పుద్దివి ఎందుకు మాట్లాడతాడో ఏవని మాట్లాడతాడో అసలు ఏమనుకుంటాడో అసలు అసలు కనీసం బుర్ర ఉందా లేదు నాకు అర్థం ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకపోతే ఎలాగండి ఈ మధ్యకాలంలో చాలా కొద్దిగా ఓవరేజ్ చేస్తున్నాను నాకు తెలిసి సినిమా వేదికల పైన సినిమా గురించి మాత్రమే మాట్లాడాలి సినిమా గురించి మాట్లాడు దర్శక నిర్మాతల గురించి మాట్లాడు నీకు నచ్చితే ప్రొడ్యూస్ గురించి మాట్లాడు ఇంకా నచ్చితే హీరోయిన్ గురించి మాట్లాడు లేదంటే సినిమాలో నేను పలానా క్యారెక్టర్ చేశాను అబ్బా గొప్ప పాత్ర నేను ఎరగ తీసానని చెప్పేసి అది మాట్లాడు సినిమా వేదికలపైన రాజకీయాలు అంటే మాకు అర్థం కాట్లా ఏమైంది ఇవాళ అంతా కలిసి సినిమా పడ్డారు బాయ్ కాట్ లైలా నోటితో అలా నేను మాట్లాడిన మాటలు ఫలితం మాట్లాడదంతా కూడా ఎవడు మాట్లాడమన్నాడు పైగా మళ్ళీ దానికి హీరోనే ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పడం గతంలో కూడా అంతే రెండు మూడు సినిమాలు వేదికల పైన కూడా అలాగే మాట్లాడాడు ముఖ్యంగా గేమ్ చేంజర్ ఈవెంట్లో కూడా కాకపోతే పెద్ద సినిమా కాబట్టి ఏం కాదులే అని చెప్పేసి అనుకున్నారో ఆ ఎఫెక్ట్ గేమ్ చేంజర్ మీద కూడా పడింది కాబట్టి పృథ్వీ గారు ఇక్కడ నుంచి ఎప్పుడు మాట్లాడినా సరే సినిమా వేదికల పైన ఏదైనా ఒక ఫంక్షన్ జరిగినప్పుడు ఆ సినిమాకి సంబంధించి మాట్లాడండి కానీ ఈ రాజకీయంగానో ఏదైనా నాలుగు పంచడేళ్ళు లేదా కదా ఇప్పుడు నీకు ఏమైనా అంత నోటి ఉందనుకో చక్కగా ఒక ప్రెస్ మీట్ పెట్టు అలాగ పార్టీలో కొనసాగుతున్నావు కదా ఒక ప్రెస్ మీట్ పెట్టు కదా ఒక ప్రెస్ మీట్ పెట్టి చక్కగా నువ్వు ఏమైనా చక్కగా మాట్లాడచ్చు చక్కగా వివరించవచ్చు నీకు ఎంత కసి ఉందో అంత కసి తీర్చేసుకో ప్రెస్ మీట్ పెట్టేసి అఫీషియల్గా అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడానుకో దాని కౌంటర్గా నీకు నచ్చినట్టు మాట్లాడు పార్టీ నాయకుడురా అని చెప్పేసి వదిలేస్తా రా రాజకీయంగా పోతుంది అది అంతే తప్పితే సమయం సందర్భం లేకుండా సినిమా వేదికల పైన నీ సొంత సినిమా కదా వేరే నువ్వే నిర్మాత నువ్వే దర్శకుడివి అన్నీ నువ్వే తగలాడ్డానుకుని ఇష్టం వచ్చినట్టు ఎట్టం మాట్లాడుకున్నా కానీ పోతానే ఉంటుంది నడిచిపోతూ ఉంటుంది నువ్వు చేసింది అందులో చిన్న పాత్ర నీ డబ్బులు నీకు బాణం ముట్టేస్తే నాశనవైపోయి దేవటరా అంటే నిర్మాతలు పోతారని ఇలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేస్తే నిర్మాతలు అయిపోరా ఈ ఎఫెక్ట్ ఏదో ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏదో హీరో విశ్లాక్స్ ప్రసమిట్ పెట్టాడు కాబట్టి బయటకు వచ్చింది అనుకోమాకండి ఇదే బాయ్ కట్ గేమ్ చేంజర్ అని చెప్పి కూడా ట్రోల్ చేశారు గతంలో కానీ పెద్దగా పట్టించుకోవాలి ఎవడో కూడా కాబట్టి పృథ్వీ గారు ఎక్కడి నుంచైనా మాట్లాడేటప్పుడు కాస్త ఒలి దగ్గర పెట్టుకొని సినిమా వేదికల పైన రాజకీయాల గురించి మాట్లాడడం తగ్గితే బాగుంటుంది అది ఎవడైనా సరే మనం దేనికోసం వెళ్ళాం మనం దేనికి పిలిచారు మిమ్మల్ని దేనికి పిలిచారయ్యా మీరు ఆ స్టేజ్ మీద వచ్చి రాజకీయాల గురించి మాట్లాడేదని చెప్పి పిలిచారా ఇంకా కాస్త పెద్ద మనుషులు కదా వస్తే మన సినిమాకు ఉపయోగపడుతుంది మంచి పేరు అన్న వ్యక్తులు కాస్త ఇమేజ్ ఉంది ఇతను వచ్చి నాలుగు మంచి మాటలు చెప్తే కనీసం వాళ్ళ అభిమానులు అయినా కానీ మన సినిమా చూస్తారు అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలిస్తే స్టేజ్ ఎక్కేసి మీరు రాజకీయాల గురించి మాట్లాడేసి ఓడిపోయినప్పుడు దూరం పెట్టేసి ఓడిపోయిన మళ్ళీ పార్టీ ఓడిపోతే మాకు సంబంధం లేదని వేస్తారు పార్టీకి వెళ్తే క్రెడిట్ దొబ్బేయాలని చెప్పేసి వచ్చేస్తారు రాజకీయాల గురించి మాట్లాడతారు ఎక్కడి దాకా తీసుకొచ్చారు ఇప్పుడు ఇవాళ నిత్యం ఊరు కొట్టుకుంటాడు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి సార్ అదే సార్ ఇప్పుడు ఈవెంట్ లో ఇప్పుడు అందరికి నేను ఇంట్లో కూర్చొని వాళ్ళ స్కూల్ ఫీజు నేను కట్టి వాళ్ళకి సంస్కారం నేర్పించలేదు సార్ నేను వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది సార్ మీరు చేసిన చిన్న తప్పుకి సమాధానం కూడా చెప్పలేకపోతున్నాడు ఖచ్చితంగా తప్పు తప్పే అది ఎవడు మాట్లాడినా సరే ఆ ఎఫెక్ట్ సినిమా సినిమాల పైన పడుతుందని తెలుసుకోలేకపోతున్నారు అంతే కాబట్టి ఏంటంటే పృథ్వీ గారు నెక్స్ట్ టైం మీరు ఏ సినిమాలో నటించినా ఏ సినిమా ఫంక్షన్కి వెళ్ళినా మిమ్మల్ని ఎవరు పిలిచినా దయచేసి ఆ సినిమా వరకే మాట్లాడను తప్పితే రాజకీయ ప్రసంగాలు ఆ వేదికల పైన మాట్లాడి హీరోని నిర్మాతలని ఇబ్బంది పెట్టమాకండి జీవితాలు పనంగా పెట్టి కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి తీస్తారు మనం నోటిదోరది మాట్లాడేసామంటే సినిమా నాకి పోయింది అనుకోండి ఇది ఇప్పుడు అంటే ఏదో ఒక సందర్భంలో మాట్లాడితే పర్వాలేదు కానీ ఈ మధ్యకాలంలో ప్రతి సినిమా ఫంక్షన్లోనూ మనం మైకోటి తీసేసుకొని మన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాం ఇది మంచి పద్ధతి కాదు మీకు అంత ఇదిగా ఉంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు ఎన్ని తిడతారో తిట్టను మాకేం జగన్మోహన్ రెడ్డి అంటే ప్రేమేం కాదు మీరు తిడితే మాకు సంతోషమే పువన్నరబాబు రాజకీయంగా బ్రహ్మాండంగా విమర్శిస్తున్నాడు విధానాల మంది మాట్లాడుతున్నారని చెప్పేసి నన్ను అనుకోవచ్చు మీరు సినిమా వేదికల మీద వెళ్ళి మాట్లాడితే ఇగో హీరోలు నిర్మాతలు ఇలా రోడ్ ఎక్కాల్సి వచ్చేది అది బాగా గుర్తుపెట్టుకోండి ప్రతిసారి కూడా మా లాంటి వచ్చి తెప్పించుకో మాకండి గుళ్ళుని గోళ ఇట్లో మేమేం తప్పు చేసాము అసలు మాకేం సంబంధం అతను ఏం మాట్లాడతాడో మాకేం తెలుసు రిక్వెస్ట్ మాట అంటే మా సినిమా పైన మీ ప్రతాపాలు చూపించామాకండి డైరెక్ట్గా మెసేజ్ పెడుతున్నారంట నీ సినిమా ఎలా ఆడుద్దో మేము చూస్తాము రిలీజ్ అయ్యి అయితే హెచ్డి ప్రింట్ అప్లోడ్ చేస్తామని చెప్పేసి బెదిరేస్తున్నాను అని చెప్పేసి అని డైరెక్ట్గా హీరోనే చెప్తున్నాడు అర్థమైందా ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా అర్థం అవ్వలేదా సరే గేమ్ చేంజర్ అయితే పెద్ద సినిమా కాబట్టి ఎవడో పట్టించుకోవాలా ఏమొద్దులే రామ్ చరణ్ గారి హీరో శంకర్ గారు దర్శ దర్శకుడు దిల్ రాజు నిర్మాత థియేటర్లు ఉంటాయని చూసి కూడా ఉండాలి కదా అంతేనా సినిమాని సినిమాల గుంచితే అందరూ వెళ్ళి చూస్తారు సినిమాల్లో కూడా రాజకీయ రంగు పూలివేశారు అనుకో ఖచ్చితంగా ఎవడు చూసేస్తాడు రాంగోపాల్వర్మ సినిమా తీసాడు ఒక నాలుగో ఐదో లక్ష్మీ సింఠర్ అని చెప్పేస్తాను ఒకటి తర్వాత వివహోం అని చెప్పేసి నేను రకరకాల సినిమాలు చూసాడు ఎవరు చూశారు వైసీపీ వాళ్ళే సరిగా చూడలేదు టీడీపీ జనసేన వాళ్ళు ఎలాగో చూడాలనుకోని పక్కన పెట్టాడు అది వైసీపీ వైసీపీ కార్యకర్తల నాయకులే చూడలేదు రిలీజ్ చేసినా సరే ఆ సినిమాల్ని తగ్గ దానికి ఏం చేశారు ఏపీ ఫైబర్ నెట్ నుంచి మళ్ళీ ప్రసార హక్కులు కొనుగోలు చేసి మళ్ళీ రెండు కోట్ల రూపాయలు కొనరు దాన్ని జనాల మీద వృద్ధేసే ప్రయత్నం చేశారు అంటే మీరు రాజకీయ పరంగా రాజకీయాలను ఉద్దేశం సినిమా అది వేరే విషయం అది మీరు తీసే సినిమాలు రాజకీయాలకు సంబంధించినవి కాదు కదా అవునా అందరిని ఆకట్టుకోవాలి అందరిని అలరించాలని చెప్పేసి అని అనుకుంటాం మీరు ఎలాంటి లీక్ వ్యక్తులు తెత్తి ఇక హీరోలు నిర్మాతలు నాశనం అయిపోతారు కాబట్టి ఇక నుంచి అయినా సరే ఇప్పుడు సినిమా వేదికల పైన రాజకీయ ప్రసంగాలు చేయమాకండి భజన చేయమాకండి అక్కడికి వెళ్ళి భజన చేయొద్దు మీ పనోడతనం మీ పోరాటతనం లేదంటే మీ హీరో ఏజ్ ఏమైనా చేయించాలనుకుంటే అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాని పిలిపించుకొని మీ ఇంటి కాడికి పిలిపించుకుంటారో మీ ఆఫీస్ కాడికి పిలిపించుకుంటారో పిలిపించుకొని అక్కడి నుంచి మాట్లాడితే ప్రమాణం ఉంటుందేమో ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి ఈ సినిమా అనే కాదు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న హీరో కదా ఎందుకు మీ నోటిదోళ్ళకి అతను ఎందుబలైపోవాలా అది బాగా గుర్తుపెట్టుకోండి చేయి అక్కడికి వెళ్ళి భయం చేయొద్దు మీ పనోడతనం మీ పోరాడతనం లేదంటే మీ హీరో హీజు ఏమైనా చూపించాలనుకుంటే అఫీషియల్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాను పిలిపించుకొని మీ ఇంటి కాడికి పిలిపించుకుంటారో మీ ఆఫీస్ కాడికి పిలిపించుకుంటారో పిలిపించుకొని అక్కడి నుంచి మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుందమ్మ ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి ఈ సినిమా అనే కాదు ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్న హీరో కదా ఎందుకు మీ నోటిదోళ్ళకి అతను అయిపోవాలా అది బాగా గుర్తుపెట్టుకోండి